హలో హాయ్ అండి, welcome to my channel. మనం ఈరోజు చిన్న వీడియో చేద్దామండి. ఇదేమంటే బేబీ కార్న్తోన బేబీ కార్న్తోన చిన్నగా స్నాక్స్ ఈవినింగ్ crispy క్రిస్పీగా ఉండడానికి పిల్లలకి ఎంతో నచ్చేటువంటి crispy బేబీ కార్న్ చేద్దామండి. దీనికోసం అనేసి నేను ఒక బేబీ కార్న్ తీసుకున్నాను. దాన్ని ఇలా కట్ చేసుకొని మొత్తం ఇలా విడిపించుకోవాలన్నమాట. మొత్తం అన్నీ మొత్తం అలానే ఇలానే విడిపించేసుకోవాలి. ఇలా అన్నీ విడిపించుకోవాలన్నమాట. విడిపించుకున్న తర్వాత వీటిని ఒక ఐదు నిమిషాల పాటు వేడి నీళ్ళలో ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా వేడి నీళ్ళకేసి ఉడికించుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు బాగా మరలితే సరిపోతుంది. ఇప్పుడు బాగా మరలుతున్నాయి కదండి, ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. రాళ్ళు ఉప్పు వేసుకోవాలన్నమాట, క్రిస్టల్ సాల్ట్. రాళ్ళు ఉప్పు వేసి బాగా ఉడికించుకోవాలి. కార్న్ ఉడికేలోపు ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. అలాగే దానికి సరిపడినంత కారం వేసేసుకోవాలి. మైదా కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ తీసుకోవచ్చు, లేదంటే గిన్నె మైదా తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా దీనికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే బేబీ కార్న్లోకి మనము అప్పుడే వేసుకున్నాం కాబట్టి సాల్ట్ దీంట్లో సరిపడినంత వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని మొత్తం ఇలా మిక్స్ చేసి బాగా కలుపుకోవాలన్నమాట, ఉప్పు కారం బాగా తగిలేటట్టు. ఇప్పుడు బేబీకార్న్ ఉడికిందండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. వీటిని మనము ఫిల్టర్ చేసుకుందాము. చూడండి, ఇవి ఇప్పుడు చల్లారిపోయాయి అనమాట. మనము ఇప్పుడు తీసుకున్న మిక్చర్లోకి వీటిలోకి వేసేసుకోవాలి గింజలు మొత్తము. వాటర్ ఏం అవసరం ఉండదన్నమాట, ఎందుకంటే దీంట్లో ఉండే వాటర్ సరిపోతుంది. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి వీటికి పట్టేలాగా. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత వీటిని తీసుకొని వేడి వేడి నూనెలో వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేడైంది. దీనిని కొద్ది కొద్దిగా ఇలా వేసేసుకుందాం మొత్తం అన్నీ కూడా. ఇలా అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా రెండు సైడ్లు బాగా క్రిస్పీగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి బాగా డీప్ ఫ్రై అయ్యాయన్నమాట. ఇప్పుడు తీసేసుకుందాం. చూడండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాము.
చూడండి, రెడీ అయిపోయాయి అనమాట. ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇప్పుడు టిష్యూ వేసుకున్నాం కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి ఉంటుంది అనమాట. దీనిపైనకి కొద్దిగా ఉప్పు కారం చల్లుకుంటే ఇంకా బాగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇలా కలిపేసుకోవాలి మొత్తం అన్నీ. ఇలా కలిపేసుకొనేసి మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. బూందీలాగా చాలా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ పిల్లలకి చాలా నచ్చుతాయి అన్నమాట.
మా నేను ఒకసారి టేస్ట్.